అన్ని రకాల వస్త్రాలపై అప్ నాకు సంబంధించిన స్థిరచరాస్తులు ఎస్టేట్ వ్యవహారము కాలేజీ వ్యవహారము స్థలాలు మూడో షెడ్యూల్లో వ్రాసి ఉన్న అన్ని ఆస్తులను నా కుమారుడు శ్యామ్ అనే శ్యామ్సుందర వరప్రసాదకు చెందాలని స్థిర బుద్ధితో మనస్ఫూర్తిగా వ్రాయడమైనది నా కుమారుడు శ్యామ్ ఇష్టపడిన పక్షంలో నా కుమార్తె పద్మకు ఆవిడ పిల్లలకు జీవితాంతం ఉచిత జీవనోపాధి కల్పించాలని కోరుతున్నారు పచ్చి ద్రోహం వారి మాట వినకుండా మీరు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారని కోపంలో రాసి ఉంటారు తాతయ్య అప్పుడప్పుడు పెట్టి చూపించి వివి అంటుండేవాడు సౌమ్యకే పెట్టి తరుణికు అంత నా తలరాత మై గాడ్ ఆస్తి మొత్తం నాన్న నా పేరున మన పేరున రాసించారు అయితే ఇక ఇవన్నీ చూసుకునే బాధ్యత మందే స్థలం తోటలంటే అమ్మేయచ్చు కానీ ఈ ఇల్లు బ్యూటిఫుల్ ఐ లైక్ దిస్ హౌస్ అబ్బా నడిచి నడిచి కాళ్ళు ఒకటే నొప్పి కార్యక్రమం అంతా అద్భుతంగా జరిగింది గరుడ పురాణంలో చెప్పిన విధంగా మీ తండ్రి గారికి స్వర్గప్రాప్తి ఖాయం తీసుకోండి ఇంద్రభవనం లాంటి ఇల్లు ఎవరు చూసుకుంటారు ఏ మీరే ఇవన్నీ బాధ్యతగా చూసుకోవడానికి ఎవరున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏంటి విలువ తెలియదు చూడండి కప్పులన్నీ ఎలా ఉన్నాయో మీనాక్షి నిన్నే ఇలా రా ఆ కప్పులన్నీ తీసుకెళ్లి కిచెన్ లో పెట్టు ఆ తర్వాత మీనాక్షి అలాగే మేడం మీదకి వెళ్ళి నా తడిపట్లని పిండి చక్కగా ఆరే ఇదే అమ్మ చెప్పుంటే చేసేదానివిగా నాకు అమ్మ కాదు నేను దాని కూతురిని కాదు నిన్నేమో పని పంచి రాలేదు నువ్వు నా లోపల గాయం చేసి తీసుకురాంది నేను ఎవరో దాన్ని పని పంచిరా మాట్లాడుకో ఇప్పుడంతా తన చేతిలోనే ఉంది బయటకి వెళ్ళి కష్టపడే కంటే ఇంట్లో పని మనిషిగా ఉంటే తప్పేం కాదు అలాంటి మాటలు మాట్లాడుకో ఇల్లు మనకు దూరం అయిపోయింది కానీ మన పరువు నాన్న వీలునామాలో అక్కకేదైనా ఇవ్వమని రాశారు కావాలంటే ఓ పంచేద్దాం ఇల్లు అక్కకే ఇచ్చేద్దామా ఏంటి అని కాదు మనకేంటి పిల్ల నేను కారణమా నా మెడికల్ రికార్డ్స్ ఫోటా చూపించరా అక్క అడగటానికి జరుగుతోంది ఒక నలభై వేల రూపాయలు ఇద్దామే ఒక ఇరవై వేల రూపాయలు పోనీ పదివేల రూపాయలు ఇద్దాం జస్ట్ ఫైవ్ థౌసండ్ ఎందుకంటే తలకు వెయ్యి రూపాయలు ఇస్తున్నా కూడా నాలుగు వేల రూపాయలు అవుతుంది రెండు వేల రూపాయలు చెప్పదు అసలు ఇవ్వకుండా ఉండొచ్చు ఎందుకంటే ఈ రెండు వేల రూపాయలతో నలుగురు ఎలా తింటారు కుటుంబాన్ని ఎలా చేస్తారు ఎవరు తినడానికి కష్టపడక్కర్లేదు ఇన్ని సంవత్సరాలుగా దోచుకున్నారుగా స్కూల్లో కాలేజీలో పొలాల పంటల్లోను వెండి సామాన్లు అయితే అసలు లెక్కకే రాలేదు అలాంటిది అలాంటిదేం కాదు ఏదో మిస్ అయ్యి ఉంటాయి ఎక్స్క్యూజ్ మీ కంప్యూటర్ సెంటర్ కోర్స్ డీటెయిల్స్ అన్నీ వచ్చాయి ఓకే ఎక్కడ సైన్ చేయాలి లేదు మేడం ఇన్ఫర్మేషన్ కోసం మీకు చూపించాం యాక్చువల్గా లలిత మేడం ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రిన్సిపల్ వెతుకుతున్నారు ఇక మీద సంతకాలన్నీ కొత్త ప్రిన్సిపాల్ గారు పెడతారు మరి నేను కాదు మీకు కష్టంగా ఉంటుందేమోనని కంప్యూటర్ సెక్షన్ మాత్రం చూడమన్నారు నాతో ఎందుకు చెప్పలేదు ఏం చేస్తున్నారు ఇక్కడ ఆ నేనో పూజలే దేవుడి ఫోటోలో తినుకుంటే నాకు ఇవ్వొచ్చుగా బుద్దులే మీకు ఇలాగా చేసేది అమ్మా వాళ్ళ బుద్ధి లేకేం కాదు తెలివిగా మనల్ని వెళ్ళమంటున్నారు అది మనం అర్థం చేసుకోవాలి అక్కర్లేని అతిథులు ఇహ ఇక్కడ ఉండకూడదు అమ్మా ఒకటి మనం వాళ్ళని ఎదిరించి పోరాడాలి లేదా ఊరు వదిలిపోవాలి కానీ మన ఈ ఊళ్ళోనే వేరే ఇంట్లో ఉంటే తాతే కావు మనం ఉన్నట్టుండి వెళ్ళాలంటే ఎక్కడికెళ్తాం మనం ఏం చేయగలం నా దగ్గర చదువు ఉంది దాని దగ్గర సంగీతం ఉంది ఇంకా దిగులేందుకు మనం హైదరాబాద్ వెళ్దాం మన హైదరాబాద్ టోటలీ వి నీడ్ త్రీ స్క్వేర్ ఫీట్ ఈ మొత్తం అంతా గ్లాస్ కవరింగ్ వేసి క్లోజ్ చేద్దాం వన్ రెస్టారెంట్ వన్ కాఫీ షాప్ ఎగ్జాక్ట్లీ గాట్ ఇట్ దాని డెమోలిష్ చేద్దాం ఏంటి ఎందుకు ఏడుస్తున్నావు మీ అమ్మాయి చేత తప్పుడు లెక్కలు రాయించి ఆసంతా కాజేయాలని చూసావుగా ఏమైంది మీ అమ్మాయి దురదృష్టం ఇప్పుడు నా ఇంట్లోంచి గెట్టేస్తుందా నీ ఇష్టం వచ్చినట్టల్లా మాట్లాడుకు నేనేమి అబద్ధపు లెక్కలు రాయలేదు అది నమ్మడానికి నువ్వే చిన్నపిల్లవు కాదు ఇంట్లోకి వచ్చి మనసుల్ని విరిచి ఇప్పుడు నేను ముగ్గులు చేయబోతున్నారు తాతయ్య ఆత్మ మిమ్మల్ని క్షమించదు మరింటికి వచ్చి ఏడిపించే వాళ్ళని మొహం ఏమన్నా మానిల్ల ఇది ఎప్పుడు శ్యామిల్లు ఇప్పుడు నా ఎల్లు ఇప్పుడు మీరందరూ అనాథలు ఎవరు అనాథలు మన ఇంటికొచ్చే వచ్చే అనాథలు ఉంటుంది మనకింత ద్రోహం చేసిన వాళ్ళ భగవంతుడు క్షమించడు భగవంతుడా ఈ బిడ్డలు తీసుకుని నేను ఎక్కడికి వెళ్ళయ్యా నాకేం తెలుసని సీస్ సో ప్రోగ్రామర్స్ నూట అరవై ఆరులో ఇంకా పద్దెనిమిది బాకీ ఉన్నాక ఇక ఓకే ఓకే కాల్ చేయగలరా సరే నేను ట్రై చేస్తాను కంప్యూటర్ జాబ్స్ లేవండి సారీ అదే జాగ్రత్త అమ్మా మీరేంటి అది సీతాల గుంట్లో బాగలేదు అందుకని డాక్టర్ చూపించు ఏనింగ్ సీతాలు నిల్చొని సరిపోలే బక్కి అద్దె బక్కాయన అందరూ ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు అందుకే నేను తట్టుకోలేకపోయానక్కా ఉన్న నగలన్నీ తీసుకెళ్ళి తోకట్టు పెట్టాను కుర్చీలు మంచాల బయట పారేస్తాను నా సంగతి మీకు తెలియదు కుర్చీలు మంచిగా ఉంటేనేగా నీకు ఆ పొగరా ఉంటే దాచుకుంటావా మా ఫ్యామిలీ గురించి మీకు తెలియదా నాకు తెలియదా రాజపరంపర మంచి కుటుంబం అనే కదా అడ్వాన్స్ కూడా తీసుకోకుండా ఇల్లు దిగించాను ఈవాళ సాయంత్రంలోగా డబ్బు ఇవ్వలేదంటే అన్ని సామాన్లు నా వాళ్ళ చేత బయట పారాయిస్తాను రాదువి తాకటి పెట్టి ఈ నెల గడిపేశా వచ్చే నెల పక్క వేధిలో ఇల్లు కడుతున్నారు కూలి కడితే మనిషికి ఎనభై రూపాయలు ఇస్తారట నేను వెడతానమ్మా సో అమ్మాయికి పని దొరకకపోతే ఇక మనం అందరం ఆ పనికే వెళ్ళాలి ఇల్లు వాకిలి అమ్మి సిక్కు స్ఫిన్ చేసి ఇక్కడకొస్తారు బట్ వై టూ కే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది అవుట్ ఆఫ్ ట్రబుల్ సో ఉన్న ప్రోగ్రాం వస్తువులే మేము మేనేజ్ చేసుకుంటున్నాం సారీ వి డోంట్ టేక్ ఎనీ న్యూ ప్రోగ్రామర్ ప్రోగ్రామర్ గాని కాదండి ఐ యామ్ రెడీ టు డు ఎనీ జాబ్ మీ ప్రాబ్లం నాకు అర్థమైంది కోర్స్ ఏది చేయకపోయినా ప్రోగ్రామ్ చేశారు ప్రిన్సిపల్ గా ఉన్నారు బట్ ఇప్పుడు ఇక్కడ ఉన్న వర్క్ అల్ల టెలిఫోన్ ఆపరేటర్ పని దానికి మీరు యు ఆర్ ఓవర్ క్వాలిఫైడ్ లేట్ సర్ ఎనీ జాబ్ ఐ యామ్ రెడీ టు డు ఆర్ యు షూర్ ఇప్పుడు జాయిన్ గుడ్ మార్నింగ్ డిజిటల్ వైట్స్ జస్ట్ ఎ మోమెంట్ ఆవిడ మనతో కూడా ఒక మాట చెప్పకుండా వయసులో ఉన్న ఆడపిల్లలు ముగ్గురిని తీసుకుని ఆవిడ హైదరాబాద్ వచ్చేసింది మనం ఎక్కడ ఎదుగుతాం ఆవిడ సొంత తమ్ముడిని సహాయం అడగలేదు మనం అడుగుతుందా అందుకని ఇలాగా అరటి స్పెషల్గా వేస్తున్నాడు ఇటువంటి కుటుంబం మీకేమైనా తలరాత ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు ఏమ్మా మాతో ఒక మాట చెప్పొచ్చు కదా అంత పరాయి వాళ్ళం మా కష్టం మాతోనే పోవాలని నేను హోటల్లో పనిచేస్తున్న విషయం మా అమ్మాయిలకు తెలియనివ్వకండి అలాగే వర్షం వస్తే కొంచెం అక్కడక్కడ కారుతుంది ఎలా ఉంటున్నారా హైదరాబాద్ లో వెయ్యి రూపాయలకి ఇంతకన్నా ఇల్లేం దొరుకుతుంది పెద్దది ఇప్పుడే ఉద్యోగానికి వెళ్తోంది ఇదిగో ఇదే ఎప్పుడు చూసినా ఏదో దానిలా మూతి ముడుచుకుని మూల కూర్చుంటుంది ఉండండి కాఫీ తీసుకొస్తాను